అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఒక కథ విందాం. ఆ కథకి పేరు కూడా మన దగ్గర అవైలబిలిటీ లేదు, కానీ ఒక మంచి కథ, అది మాత్రం చెప్పగలను. విందామా మరి? కారు ఆగిపోయింది. అందులోంచి దిగిన ఆమెకు 40 సంవత్సరాలుంటాయి. దిగి చూసింది, టైరు పంక్చర్ అయింది. స్టెఫినీ ఉంది, కానీ తనకు వేయటం రాదు. రోడ్డు పక్కకు తీసి సహాయం కోసం చూస్తోంది. ఒక్కరూ ఆగటం లేదు. సమయం చూస్తే సాయంత్రం 6 దాటుతోంది. నెమ్మదిగా చీకట్లు కమ్ముకుంటున్నాయి. మనసులో ఆందోళన. ఒక్కతే ఉంది, తోడు ఎవరూ లేరు. చీకటి పడితే ఎలా? దగ్గరలో ఇళ్ళు కూడా లేవు. సెల్లు పనిచేయటం లేదు, సిగ్నల్స్ లేవు. ఎవరు కారుని పక్కన నిలబడిన ఆమెని చూసిన ఆపటం లేదు. అప్పటికే దాదాపు గంట గడిచింది. ఎలారా దేవుడా అనుకుంటూ భయపడటం మొదలైంది. చలి కూడా పెరుగుతోంది. అటుగా వెళుతున్న ఒక బైక్ ముందుకు వెళ్ళి పక్కకు తిప్పి వెనక్కి వచ్చింది. ఒక వ్యక్తి బైక్ స్టాండ్ వేసి ఈమె దగ్గరకు వస్తూ ఉండడంతో ఆమె సహజంగా భయపడుతోంది. ఎవరతను? ఎందుకు వస్తున్నాడు? ఏం చేస్తాడు? ఆందోళన. అతను దగ్గరికి నవ్వుతూ వచ్చాడు. టైర్లో గాలి లేదని చూశాడు. ఆమె బెదిరిపోతోందని గ్రహించాడు. భయపడకండి, నేను మీకు సహాయం చేయటానికి వచ్చాను. చాలా చలిగా ఉంది కదా బాగా, మీరు కారులో కూర్చోండి, నేను స్టెఫినీని మారుస్తాను అన్నాడు. ఆమె భయపడుతూనే అంది, నా పేరు బ్రియాన్, ఇక్కడ దగ్గరలో మెకానిక్ షాప్లో పనిచేస్తాను అన్నాడు. అతను డిక్కీ తెరిచి కావలసిన సామాన్ తీసుకుని కారు కిందకు దూరి జాకీ బిగించాడు. తారు రోడ్డు గీసుకున్న రక్తపు చారల చేతులతో జాకీ బిగించి టైరు తీసి టైరు మార్చాడు. సామాను తిరిగి కారులో పెట్టాడు. ఆమె డబ్బులు తీసి ఇవ్వబోయింది. వద్దు అన్నాడు. మీరు కాదనకండి, మీరు ఈ సహాయం చేయకపోతే నా పరిస్థితిని తలుచుకుంటేనే నాకు భయం వేస్తోంది అంది. నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు సాయపడ్డారు. మీకు సహాయం చేయాలనిపిస్తే, ఎవరైనా కష్టాల్లో ఉన్నారనిపిస్తే నా పేరు తలుచుకుని వారికి సహాయం చేయండి అని వెళ్ళిపోయాడు. మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆమె కారు నడుపుకుంటూ వెళ్తోంది. అప్పుడు ఆమెకు ఆకలి గుర్తుకొచ్చింది. తను వెళ్ళవలసిన దూరం చాలా ఉంది. ఆకలి, చలి ఆమెను రోడ్డు పక్కనున్న హోటల్కి వెళ్ళేలా చేశాయి.
అదొక చిన్న హోటల్. కస్టమర్ల టేబుల్స్ దగ్గరికి ఒక గర్భిణీ మహిళ సర్వ్ చేస్తోంది. ఆమెను చూస్తుంటే నిండు గర్భిణీ అనిపించింది. డెలివరీ రోజులు దగ్గరకు వచ్చేసుంటాయనిపించింది. బరువుగా నడుస్తోంది. అన్ని టేబుల్ దగ్గరికి కావెళ్ళి కావలసిన ఆర్డర్ తీసుకోవటం, సర్వ్ చేయటం, బిల్ తీసుకుని చిల్లర ఇవ్వటం అన్నీ తనే చేస్తోంది. కానీ ఆమె ముఖంలో మాత్రం ప్రశాంతమైన చిరునవ్వు. ఆమె తన టేబుల్ దగ్గరకు వచ్చింది. చిరునవ్వుతో ఏం కావాలండి అని అడిగింది. అంత శ్రమ పడుతూ కూడా చెరిగిపోని చిరునవ్వు ఆమె ముఖంలో ఎలా ఉందో అని ఆశ్చర్యపడుతోంది. తను తన మనసులో భోజనం ఆర్డర్ ఇచ్చింది. భోజనం చేసి ఆమెకు 1000 రూపాయల నోటు ఇచ్చింది. ఆమె చిల్లర తేవటానికి వెళ్ళింది. తిరిగి వచ్చేటప్పటికి ఈమె కనపడలేదు. ఈమె కూర్చున్న టేబుల్ మీద ఉన్న గ్లాస్ కింద ఒక కాగితము, దాని కింద 4 వెయ్యి నోట్లు ఉన్నాయి. ఆ కాగితం చదివిన హోటల్ మెయిడ్కి కన్నీళ్ళాగలేదు. అందులో ఇలా ఉంది: చిరునవ్వుతో ఉన్న నీ ముఖం నీకు బాధలు లేవేమో అన్నట్టుంది. నువ్వు నిండు నెలలతో పనిచేస్తున్నావు అంటే నీకు డబ్బు అవసరమని అనిపిస్తోంది. నాకొక మిత్రుడు సహాయపడినట్టే అతన్ని తలుచుకుంటూ నేను నీకు సహాయపడుతున్నాను. నువ్వు ఇలాగే ఇతరులకు సహాయపడు అని రాసుంది. హోటల్ మూసేశాక ఇంటికొచ్చింది. అప్పుడే ఇంటికొచ్చి అలసిపోయి పడుకున్న భర్త చేతికేసి చూసింది. గీసుకుపోయిన చేతులు రక్తపు చారలతో ఉంది. అతని పక్కన మంచం మీదకి చేరుతూ, మనం దిగులు పడుతున్నాం కదా డెలివరీకి డబ్బులు ఎలాగా అని, ఇక ఆ బెంగ తీరిపోయిందిలే బ్రియాన్, భగవంతుడే మనకు సాయం చేశాడు, ఆయనకి కృతజ్ఞతలు అంది ప్రశాంతంగా. మనం ఎవరికైనా మనస్ఫూర్తిగా సహాయం చేస్తే అది ఎక్కడికి వెళ్ళదు. మనం ఆపదల్లో ఉన్నప్పుడు తిరిగి మన దగ్గరికే చేరుతుంది. చూసారా, ఆ బ్రియాన్ అనే అతను ఆ టైరు పంక్చర్ కోసం హెల్ప్ చేశాడు. అదే బ్రియాన్ భార్యకి ఈయన హెల్ప్ చేశాడు డబ్బులు ఇచ్చి. మళ్ళీ అదే డబ్బులు మళ్ళీ బ్రియాన్ దగ్గరికే చేరుకున్నాయి. కష్టకాలంలో వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి. చూసారా, చివరిలో అన్న మాట కూడా ఏమిటో విన్నారా? ఏమన్నారు? మనం ఎవరికైనా మనస్ఫూర్తిగా సహాయం చేస్తే అది ఎక్కడికి వెళ్ళదు. మనం ఆపదల్లో ఉన్నప్పుడు తిరిగి మన దగ్గరికే చేరుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చెప్పండి అది. అసలు నాకు నిన్న ఈ కథ చదువుతుంటేనే ఫేస్బుక్లో పోస్ట్ అయింది ఈ కథ యాక్చువల్గా, కానీ చాలా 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 అసలు కళ్ళమ్మట నీళ్లు కారిపోయినాయి నాకు. అందుకోసమనే ఇవాళ గ్యారంటీగా మీ అందరికి కూడా వినిపిద్దాం అనుకున్నాను. I'm very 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 happy ఈ చూసినప్పుడు. ఎందుకంటే ఒకళ్ళకొకళ్ళు సహాయపడని జీవితాలు ఉంటాయి చూసారా, వ్యర్థం అవి.
ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటూ ఉంటే ప్రతి మనిషికి కష్టం ఉంటుందండి, ప్రతి కుటుంబానికి కష్టం ఉంటుంది. మనం అనుకుంటాం ఓ 3 అంతస్తులు 2 అంతస్తులు ఉన్న బిల్డింగ్ వాడు ఎంతో హ్యాపీగా బతికేస్తాడు, వాడి బీరువా నిండా బంగారమే లేకపోతే డబ్బులే ఉన్నాయని. కానీ వాడికి వ్యాధులుంటాయి, వాడికి కష్టాలుంటాయి, వాడికి సుఖాలుంటాయి, అన్నీ మనకలాగే ఉంటాయి. కాకపోతే పైనున్నాడు, మనం కిందున్నాం, అంతే తేడా. ఎంత చెట్టుకు అంత గాలండి, వస్తూనే ఉంటాయి ఏదో ఒక ప్రాబ్లమ్స్, ఏదో ఒక కష్టాలు. ఇప్పుడు ఆ కారు నడిపే వాళ్ళకి వచ్చింది, కారు ఉంది అతనికి, కానీ కారుని స్టెఫ్నీ మార్చడం తెలియదు. చూసారా, ఆ టైంలో ఒక అతను సహాయపడ్డాడు. అలాగే ఇది కూడా, విద్య వచ్చిన వాళ్ళకి డబ్బు ఉండదు, డబ్బున్న వాళ్ళకి విద్య ఉండదు. ఇదే ప్రాబ్లమ్స్ ఎక్కడికి పోయినా కూడా. అందుకనే ఒకరికొకరు సహాయం చేయటం అనేది అది మానవ ధర్మం. దాన్ని గనక మనం సరిగా పాటించినట్లయితే ఈ రోజున మనం ఎవరికైనా సాయం చేస్తే రేపొద్దున మన బిడ్డలంటే కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, ఏ దారిలోనో ఎక్కడో ఎక్కడో ఇబ్బంది పడుతూ ఉంటారు. భగవంతుడు ఏదో ఒక రీత్యా అక్కడికి ఎవరినో ఒకళ్ళని పంపిస్తాడు. నిజంగా ఆ నమ్మకం మాత్రం నాకుంది. మరి గతంలో కూడా మనకు అదే కనపడింది. చూడండి, ప్రతి వారికి సాయం చేయండి వీలైనంత వరకు. మీకు అడిగిన వాళ్ళకి ఎవరికైనా సాయం చేయటానికి ప్రయత్నించండి. ఒకవేళ నిజంగా మన దగ్గర ఏమీ లేవు, పని సాయం చేద్దాం, డబ్బులు లేకపోతే పోనీ డబ్బులు ఉన్నాయి కొద్ది గొప్ప ఇచ్చి ఆదుకుందాం. ఇలాంటివన్నీ చేయగలిగినప్పుడు ప్రతి ఒక్కరి జీవితం కూడా ఆనందమయంగా ఉంటుంది. వాళ్ళ ఆనందంలో మనం కూడా ఉన్నాం అనిపిస్తుంది. ఆలోచించండి. Thank you very much.